ఒక ధర్మానికి అధర్మానికి జరిగే ఎన్నిక ఇది. పేదవానికి పెత్తందారికి జరిగే పోరాటంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎక్కడికి వెళ్ళినా ధర్మం గెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క నవరత్నాలు అనే పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కులం కానీ, మతం కానీ, ప్రాంతం కానీ, పార్టీ లేకుండా ధర్మం ప్రకారంగా మరి ఈరోజు ఈ యొక్క ప్రతి ఒక్కరికి కూడా అన్ని పార్టీల వాళ్లకు ధర్మం ప్రకారంగా పథకాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము ధర్మంగా ఓటు వేయండి అని మేము అడుగుతా ఉన్నాం. మరి అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం నాయకులు ఏ ముఖం పెట్టుకొని గ్రామాల్లోకి వచ్చి ఏ విధంగా ఓటు అడుగుతారు? వాళ్ళకు ఓటు అడిగే నైతిక హక్కు ఎక్కడుంది? గతంలో 2014 నుంచి 2019 వరకు మరి అక్కడ ప్రభుత్వం ఉంది గతంలో. ఆ ప్రభుత్వంలో ఏ ఒక్కటి కూడా ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కానీ ఎక్కడ కూడా చేసిన పరిస్థితి లేదు. ఈరోజు మేము గ్రామాలకు వెళ్తే కూడా అన్ని గ్రామాల ప్రజలు జేజేలు పలుకుతూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా నా యొక్క గెలుపు నల్లేరు మీద నడకలాగా, నా గెలుపు ఎవరు ఆపలేరు. ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, ఎన్ని జెండాలు, అజెండాలు ఏకమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు గెలుపు ఏ విధంగా అయితే 175కు 175 వస్తాయో ఈ బనగానపల్లె కూడా ఖచ్చితంగా గెలిచి తీరుతాం. తప్పకుండా బనగానపల్లె కోటపై వైఎస్ఆర్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు చాలామంది ప్రజలు ఈ యొక్క బెనిఫిట్ పొందినారు కాబట్టి ఈ సంక్షేమ పథకాల ద్వారా తప్పకుండా మీకు తప్ప వేరే వాళ్ళకి వేయము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మేమంతా కూడా మరి ప్రశాంతంగా ఉన్నాం. ఈరోజు అన్ని వర్గాల వారు ప్రశాంతంగా ఉన్నారు. కాబట్టి ఇటువంటి ఎమ్మెల్యేకు మరి ఇటువంటి ముఖ్యమంత్రిని మళ్ళీ మేము గెలిపించుకోవాలి, తప్పకుండా మీకే ఓటేస్తామని చెప్పి ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నారు. కాబట్టి మనం తప్పకుండా గెలవబోతా ఉన్నాం. దీంట్లో ఎక్కడా కూడా అనుమానమే లేదు. కాబట్టి మనకు ఈరోజు ప్రజలకు దగ్గరికి వెళ్ళి మా యొక్క పథకాల గురించి, మేము చేసిన అభివృద్ధి గురించి ప్రజలకు వివరించి చెప్పి మేము ఈ యొక్క ప్రచారం చేసుకుంటే తప్పకుండా ఓటేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈరోజు 3 సింగిల్.